మత్తు వదలరా చిత్రం ద్వారా ప్రేక్షకుల మనసులో ప్రత్యేక గుర్తింపు సంపాదించిన Naresh Agastya మరో కొత్త సినిమాతో ముందుకు వస్తున్నారు. చైతన్య గండికోట దర్శకత్వంలో రూపొందుతున్న ఈ కొత్త చిత్రం గురువారం అధికారికంగా ప్రారంభమైంది. జీనీ ప్రొడక్షన్స్ బ్యానర్ పై డాక్టర్ ఎం రాజేంద్ర నిర్మిస్తున్న ఈ సినిమాలో శ్రేయ రుక్మిణి కథానాయకిగా నటిస్తున్నారు. లాంచ్ కార్యక్రమంలో హీరో Sree Vishnu మొదటి క్లాప్ ఇచ్చారు. నటుడు రఘుబాబు కెమెరా స్విచ్ ఆన్ చేయగా ప్రముఖ దర్శకుడు బి గోపాల్ ముహూర్తపు సన్నివేశానికి గౌరవ దర్శకత్వం వహించారు. సినిమా ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడిన Naresh Agastya ఈ చిత్రం అద్భుతమైన కథనంతో సాగుతుందని, హృదయాన్ని తాకే భావోద్వేగాలు మరియు వినోదం కలిసి అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటుందని తెలిపారు. ఈ చిత్రానికి ఎడిటింగ్ కోటగిరి వెంకటేశ్వరరావు, సినిమాటోగ్రఫీ విద్యాసాగర్ చింత, సంగీతం మిక్కీ జే మేయర్ అందిస్తున్నారు. కొత్త కథతో కొత్త కాంబినేషన్తో వస్తున్న ఈ సినిమా ఎలా నిలిచేది ఇప్పటికీ సినీ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.